యోహాను సువార్త పదహైదవ అధ్యాయం ఒకటో వచనం.
హ్మ్. హ్మ్. అదే నిజమైన ద్రాక్షవల్లి.
ఒకటో వచనం. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు.
హ్మ్.
దీని గురించి చెప్పండి అన్న.
హ్మ్. నిజమైన ద్రాక్షవల్లి. అంటే ఇప్పుడు ఇది ఒక ఉపమాన రూపంగా చెప్పింది.
ఉపమానమే. అయితే వాస్తవాన్ని ఉపమాన రూపంలో అర్థమయ్యేటట్టు చెప్తున్నాడు.
అంటే ఆ ఆ!
ఓకే.
ఆ! ఓకే.
హ్మ్.
అదేంటంటే ఆయన ద్రాక్షవల్లి. మనం మనం మన అందరం ఎవరంటే ఆయనలో ఉండి వచ్చిన తీగలం. అంటే ఆయన ద్వారా పోషింపబడుతున్నటువంటి వారు.
అవును. కరెక్ట్. అవును.
ఆయన ద్వారా పోషింపబడుతున్నటువంటి వారు. ఈ ఈ ద్రాక్షవల్లి, ఈ ద్రాక్షవల్లి ఏదైతే ఉందో దీనిని దేవుడు సంరక్షిస్తున్నాడు. అంటే ఎలాగా మానవ మానవ విధానంలో మాట్లాడుతున్నాం కాబట్టి.
హ్మ్. ఆ! ఈ ఈ విషయం ఈ విషయం మాట్లాడే ముందు ఒక మాటన్నా. ఇప్పుడు వ్యవసాయకుడు ఆహ్, ద్రాక్షవల్లికి తేడా చెప్పండి నాకు కొంచెం.
ఆ!
వ్యవసాయకుడు ద్రాక్ష వ్యవసాయకుడు ఏం చేస్తాడు? ద్రాక్షవల్లి ఏం చేస్తుంది? ఈ రెండు కొంచెం ఉదాహరణ ఇవ్వండి. ద్రాక్షవల్లిని వ్యవసాయకుడు ఏం చేస్తాడు? వ్యా వ్యవసాయకుడికి ద్రాక్షవల్లికి తేడా ఏంది?
అదే బ్రదర్ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఉపమాన రూపంగా చెప్పిన దాని భావం తీసుకోవాలి, యథాతథంగా అర్థం తీసుకోకూడదు.
హ్మ్. దాని దాని భావం దాని భావన తీసుకున్న ప్రస్తుత ఎగ్జాంపుల్ దాంట్లో దాని అది అర్థమైతే కదా మనకు దాని భావం తీసుకునేది.
ఆ భావం భ- ఆ, భా- భావం తీసుకో. ఇప్పుడు యేసు ప్రభు వారి గురించి మాట్లాడుతూ ఒక చోటన ఇదే యోహాను సువార్తలో నేనే నిజమైన ఆహారాన్ని అంటాడు.
హ్మ్.
జీవాహారమును నేనే, జీవ జలమును నేనే.
యెస్.
అంటే అర్థం ఏంటి?
అవును.
సేమ్ దీనికే రిప్లికేట్ అవుతుంది. ఎందుకంటే జీవాహారము జీవ జలము ఆయన అయినప్పుడు ఆయన లేకుండా మనం జీవించలేం.
ఓకే. హ్మ్.
ఇది ఈ నిజమైన ఆహారం మీకు ఎవరిస్తున్నారు?
అవును. హ్మ్.
తండ్రిని దేవుడు ఇస్తున్నాడు మీకు. ఆ నిజమైన ఆహారం నేనే.
ఓకే.
ఇక్కడ కూడా సేమ్ అదే అదే రెప్లికేట్ అవుతుంది.
హ్మ్.
ఇక్కడ కూడా నిజమైన ద్రాక్షవల్లి నేనే, నాలో ఉంటేనే మీరు ఫలిస్తారు, నాలో లేకపోతే మీరు ఫలించరు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకి అర్థమయ్యే భాషలో ఒక ఎగ్జాంపుల్ తీసుకుని చెప్తున్నాడు.
ఓకేనా?
కానీ యేసు ప్రభు యథాతథంగా మనం దాన్ని తీసుకోకూడదు. ఒకవేళ నేను చెప్పేది ఒక ఒక నిమిషం బ్రదర్, నేను కంప్లీట్ చేస్తే
అన్న అన్న ఒక చిన్న ఆ! చె చెప్పు చెప్పు.
కంప్లీట్ చేసాను. ఇప్పుడు యోహాను సువార్త యోహాను సువార్త ఆరో అధ్యాయంలో మీరు నన్ను తిని నా శరీరాన్ని తిని నా రక్తాన్ని త్రాగితేనే కానీ మీలో మీరు జీవం గలవారు కారు అని అంటాడు యేసు ప్రభు.
చెప్పండి సార్, చెప్పండి. Correct. Correct. Correct.
ఇప్పుడు అలా ఉంది కాబట్టి మనం దాన్ని యథాతథంగా తీసుకుంటామా?
Correct. ఓకే.
తీసుకోకూడదు. అది ఆ చెప్తున్న భావం ఏంటి, ఉద్దేశం ఏంటి?
హ్మ్.
నిజానికి అక్కడ చెప్తుంది ఆయన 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 ఇచ్చే మాటలు ఏవైతే ఉన్నాయో, వాక్యం ఉందో ఆ వాక్యం గురించి చెప్తున్నాడు. నా మాటలో ఆత్మను జీవమునై ఉన్నాయి అంటాడు కింద చదివితే.
ఓకే. ఓకే.
కాబట్టి యథాతథంగా చెప్పాడు కాబట్టి అలా తీసేసుకోకూడదు.
హ్మ్.
ఇక్కడ కూడా అంతే, ద్రాక్షవల్లి నిజమైన ద్రాక్షవల్లి నేను.
అంటే, అంటే అంటే అన్న అన్న ఇప్పుడు ఒక డౌట్ అంతే.
ఆ,
ద్రాక్షవల్లి అనేది ఒక మొక్క.
ఉమ్,
అది పండ్లనిస్తుంది.
ఉమ్,
అది నేలలో నాటబడుతుంది.
ఉమ్, ఉమ్,
వ్యవసాయకుడు ఏం చేస్తాడంటే అది నేలలో నాటబడిన తర్వాత దానికి నీరు గాని, ఇవన్నీ దానికి ఎరువు గాని అన్ని వేసి చేస్తాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు నిజమైన ద్రాక్ష వెళ్ళినప్పుడు, తండ్రి అయిన దేవుడు వ్యవసాయకుడు అయినప్పుడు, వీరిద్దరిలో వ్యత్యాసం కనపడలేదా? కనపడదంటారా?
ఆహా! కనపడదు బ్రదర్. ఎందుకంటే వ్యత్యాసం అంటే చెప్తున్నాను. అదే చెప్తున్నాను. ఇప్పుడు ఆయన బు- ఇప్పుడు ఒక స- ఓ- ఓ-
అంటే కాదు, ద్రాక్షవల్లిని నాట వ్యవసాయకుడు అంటే యజమాని కదా ఆయన. వ్యవసాయకుడు ఆయన దేవుడు అంటే, ద్రాక్షవల్లి అంటే ఆయన ఉమ్, ఆ, కుమారుడు అయితే ఆయన నాటాడని, ఆయన ఆయన కన్నాడనే.
నేను ఓ ఉమ్.